అందరికీ నమస్కారం నారాయణపేట జిల్లా ఉత్కూర్ మండలాల్ చిన్నపూర్ల గ్రామంలో థర్టీన్త్ ఆఫ్ దిస్ మంత్ ఆ రోజు మధ్యాహ్నం భూమి వాద విషయంలో కుటుంబం మధ్యలోనే స్టెప్ బ్రదర్స్ వాళ్ళ మధ్యలో గొడవ జరిగినాయి ఆ గుడవ జరిగిన వల్ల గువ్వాలి సంజీవ్ సన్ ఆఫ్ పెద్ద స్వరప్ప ఏజ్ ట్వంటీ ఎయిట్ ఆక్యుపేషన్ వ్యవసాయం ఆయన చనిపోయారు బేసిక్లీ ఆ రెండు గ్రూప్స్లో ఇష్యూ ఏంటంటే నర్సప్ప ఒక వ్యక్తి ఆయనకి ఎనిమిది ఎకరాల భూమి ఉన్నది నైన్ సో దానికి ఇద్దరు ఆయనకి ఇద్దరు భార్య సౌరమ్మ అండ్ తిమ్మ దిప్పమ్మ సౌరమ్మ నుంచి ఒకరు సన్ తర్వాత తిప్పమ్మ నుంచి ఇద్దరు సన్ సో నర్సరీ అందరికీ ఈక్వల్ సమానం భాగంలో ల్యాండ్ ఇచ్చారు కానీ ఫస్ట్ వైఫ్ వాళ్ళ కొడుకు ఫస్ట్ వైఫ్ వాళ్ళ కొడుకు మా మేము ఒక ఒకటే భార్య నుంచి వచ్చాం కాబట్టి నాకు సగం రావాల్సింది బేసిక్ అండర్లైన్ ఇష్యూ దానివల్ల ఇష్యూ స్టార్ట్ అయినాయి గతం టూ త్రీ ఇయర్స్ నుంచి ఇష్యూ నడుస్తూ ఉన్నది ఆ మధ్యంలో చాలా వైపు చాలాసారి పంచాయత్ చేయడం జరిగింది కాస్ట్ టెండర్స్ తర్వాత పోలీస్ స్టేషన్లో కూడా పిలిచి మాట్లాడ మాట్లాడడం జరిగింది లాస్ట్ ఇయర్ ఈ సంబంధంలోనే కూడా సేమ్ ఒకటి కేసు కూడా రెస్పాన్స్ కేసు కూడా చేయడం జరిగింది అట్ ద సేమ్ టైమ్ ఫస్ట్ వైఫ్ వాళ్ళు రెస్పాండెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా కోర్టులో కూడా సివిల్ డిస్ట్యూట్ కింద సివిల్ సూట్ కూడా చేశారు ఆ ఉన్నా కూడా కౌన్సిలింగ్ చేసిన తర్వాత కూడా తింపమ్మ వాళ్ళు కొడుకుల తర్వాత సన్స్ అండ్ గ్రాండ్ సన్స్ దే వెంట్ ఫర్ కల్టివేటింగ్ దిస్ ల్యాండ్ ఆ టైంలో ఫస్ట్ వైఫ్ వాళ్ళు రెస్పాండెంట్స్ అబ్జెక్ట్ చేశారు సో స్కఫల్ స్టార్ట్ అయినాయి స్కఫల్ స్టార్ట్ అయిపోయిన తర్వాత వాళ్ళు ఇద్దరు రెండు పార్టీ ఇద్దరిద్దరికి కొట్లాడుతున్నారు సో బికాజ్ ఆఫ్ దాట్ రెస్పాండెంట్స్ పార్టీ వాళ్ళు కూడా కొన్ని ఇంజురీస్ ఉన్నాయి వాళ్ళు కూడా ట్రీట్మెంట్ జరుగుతున్నది అట్లాగే సేమ్ ఈ కంప్లైనెంట్ పార్టీ అక్కడ అక్కడ కూడా కంప్లైనంట్ ఒక డిసీజ్డ్ గుడ్వాలి సంజీవ్ అని చనిపోయారు తర్వాత ఇంకా గువ్వాలి కవిత దెన్ ఇద్దరు బ్రదర్స్ రాజు అండ్ శివ వాళ్ళకి వాళ్ళకి సో ఈ క్రమంలో పిటిషన్ తీసుకొని క్రైమ్ నెంబర్ సెవెంటీ వన్ ఆఫ్ ట్వంటీ ఫోర్ ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది అండర్ వన్ ఫోర్టీ సెవెన్ వన్ ఫోర్టీ ఎయిట్ త్రీ నాట్ టూ ఫోర్ ఫోర్టీ సెవెన్ త్రీ ఫోర్టీ వన్ త్రీ ట్వంటీ ఫోర్ ఫైవ్ నాట్ ఫోర్ రెడ్ విత్ వన్ ఫార్టీ నైన్ అది మర్డర్ కేస్ రెస్పాస్ అండ్ రైటింగ్ కేసు దీనిలో సెవెన్ మెంబర్స్ రెస్పాండెంట్ ఉన్నారు ఆ సెవెన్ మెంబర్స్ కాకుండా మనం వీడియో చూసి ఇంకా ఎవరైతే ఇన్వాల్వ్ ఉన్నారో వాళ్ళు కూడా ఈ ఇన్వెస్టిగేషన్లో తీసు తీసుకువస్తాం మనం ఇప్పటికీ ఆ సెవెన్ మెంబర్స్లో ఒకరు ఉస్మానియా హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరుగుతున్నది ఒకరు ఎబ్స్ ఎబ్స్కాండింగ్ ఉన్నారు మెయిన్ అయిన వ్యక్తి సంజీవ్ తర్వాత వెంకటప్ప శ్రీను किस्तप कोटाला वाल मन कस्टडी हो रहा वाली रिमांड जुडिशियल रिमांड भी हर छोटा छोटा जो है इंसिडेंट करते हैं जो एक सिस्टम एक प्लेस में है डायल हंड्रेड सिस्टम एक प्लेस में है जो कांस्टेबल हैं सेक्टर इंचार्ज हैं प्लस हमारे कंट्रोल कंट्रोल रूम है सबका रिव्यू किया जा रहा है और देखा जा रहा है अभी कि सपोज़ एसआई SI नहीं रिस्पॉन्ड कर रहे हैं एक तो एसआई SI की यहाँ पर गलती है तो उसके लिए सस्पेंड किया गया साथ में ही ऑल द नंबर सी आई का डी एस पी का एस पी का नंबर जो है वो भी अवेलेबल सबको इतला किया गया है सबको दिया गया है वो पब्लिक डोमेन में अवेलेबल है और आ, जो भी होता है इमीडियटली हमें पता होने पर हम लोग इमीडिएटली पुलिस को मोबिलाइज करते हैं प्रिवेंट चेल एक को तो नर करवाता सरिका सरेना टाइम लो पुलिस रिस्पॉन्ड अवक पोते यह घटना को अंदे एसई उपूर् बुजी श्रीनिवास की सस्पे आर्डर इव जी हि सस्पेडेड यस टडे विथ इमीडियफेक्ट दापैना अदर पुलिस पर्सनल हूवेर नाट डन दियर ड्यूटी आर् नैग्लीजें इफ फौं इन फर्दर इंक्वरी वाल पैना चर्यटदी दट फ्र मै सर थैंक यू